ఆయుర్వేదం ప్రకారం మన శరీరం మరియు ఆరోగ్యం vata, pitta, kapha అనే మూడు దోషాల త్రిదోషాలపై ఆధారపడి ఉంటాయి. త్రిదోషాలు ఆరోగ్య రహస్యం. మన శరీరంలోని పంచభూతాల కలయికనే ఈ త్రిదోషాలు అంటారు. ఇవి సమతుల్యంగా ఉన్నప్పుడు మనం ఆరోగ్యంగా ఉంటాం. ఇవి విభేదించినప్పుడు రోగాలు వస్తాయి. వాతం ఇది ఆకాశం మరియు గాలి కలయిక. శరీరంలో కదలికలకు అంటే మూవ్మెంట్కు ఇది ప్రధానం. రక్త ప్రసరణ, శ్వాసక్రియ, నరాల వ్యవస్థ దీని ఆధీనంలో ఉంటాయి. వాతం ఎక్కువైతే కీళ్ల నొప్పులు, గ్యాస్ సమస్యలు, ఆందోళన కలుగుతాయి. పిత్తం ఇది అగ్ని మరియు నీటి కలయిక. శరీరంలో జీవక్రియలకు ఇది కారణం. మనం తినే ఆహారాన్ని అరగించి శక్తిగా మార్చడం, శరీర ఉష్ణోగ్రతను కాపాడటం దీని పని. ఇది విభేదించినప్పుడు ఎసిడిటీ, చర్మవ్యాధులు, కోపం పెరుగుతాయి. కఫం ఇది భూమి మరియు నీటి కలయిక. శరీరానికి నిర్మాణం మరియు బలాన్ని ఇస్తుంది. కణజాలాల మధ్య లూబ్రికేషన్, రోగనిరోధక శక్తి దీనిపై ఆధారపడి ఉంటాయి. కఫం పెరిగితే బద్ధకం, స్థూలకాయం, జలుబు వంటి సమస్యలు వస్తాయి. ప్రతి వ్యక్తిలో ఈ మూడు దోషాలు ఉంటాయి, కానీ ఏదో ఒకటి ఎక్కువగా ఉంటుంది. దీనినే ప్రకృతి అంటారు. సరైన ఆహారం, జీవనశైలి ద్వారా వీటిని సమతుల్యం చేసుకోవడమే ఆయుర్వేద పరమార్థం.